ఓం శ్రీ సద్గురువే నమః. నేను మీ న్యూమరాలజిస్ట్ వనజ. ఈరోజు ఈ టాపిక్ ఏమనగా మొబైల్ నెంబర్స్ గురించి. మీరు డేంజరస్ మొబైల్ నెంబర్ వాడుతున్నారు, మీరు ఎలాంటి ప్రమాదాలలో ఉండారు అని తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరికి ఈ జీరో నెంబర్ ఉండకూడదు, వన్ ఉండకూడదు, టూ ఉండకూడదు, ఫోర్ ఉండకూడదు, సెవెన్ ఉండకూడదు, ఎయిట్ ఉండకూడదు. ఎండింగ్లో ఉండకూడదు నెంబర్స్. ఇలాగ ఎండింగ్లో ఉండాల్సిన number three five six nine ఈ నెంబర్స్ ఉంటే చాలా ఎండింగ్లో ఈ త్రీ కూడా కొంతమందికే కొంతమందికే వర్క్ అవుతుంది. ఫైవ్ అనేది అందరికీ వర్క్ అవుతుంది. ఈ సిక్స్ నైన్ కూడా కొంతమందికే ఇది అవుతుంది. మీరు ప్రతి ఒక్కరు అన్ని ఫీల్డ్లలో ఉండే వాళ్ళు తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ ఫైవ్ నెంబర్ అయితే కంపల్సరీగా ఎండింగ్లో ఫైవ్ వచ్చేటట్టుగా చూసుకొని తీసుకోండి. ఎండింగ్లో మ్యాచెస్ కూడా ఉంటాయి, అది చెక్ చేసుకొని ఒకసారి చూసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి మొబైల్ నెంబర్ మారంగానే వాళ్ళ భవిష్యత్తులో చాలా లైఫ్ చేంజ్ అవుతుంది. మొబైల్ నెంబర్ మార్చడం వల్ల వాళ్ళ లైఫ్ టోటల్ చేంజ్ అవుతుంది. అది మాత్రం ఒక్క మొబైల్ నెంబర్ ఇచ్చినందుకు వాళ్ళు ఎంత బిజీగా ఉండారంటే అంత బిజీగా బిజీ బిజీగా బిజినెస్ చేసుకో. ఎలాగ ముందుగా మన సబ్జెక్ట్ ఫాలో అవ్వక ముందుగా అయితే ఎన్ని అష్ట కష్టాలు పడినా డబల్ జీరో పెట్టుకొని ఎండింగ్లో ఇప్పుడు అలాంటి వాళ్ళకి ఒక సిమ్ ఇచ్చే లోపల ఓన్లీ సిమ్మే, ఇంక ఏం మార్చుకోలేదు వాళ్ళు, సిమ్ముదా మార్చుకోలేదు. సిమ్ మార్చుకోవడం వల్ల వాళ్ళు ఎంత బిజినెస్లో ఎంత బిజీగా అయ్యారంటే అంత బిజీగా ఉన్నారు, చెప్పలేనంత బిజీగా ఉన్నారు. అందుకోసం అని ఏం రాత్రి రాత్రి కోట్లు ఏం రావు. మీరేమంటే మీకు పని దొరుకుతుంది, మీ వృత్తిలో మీరు బిజీగా ఉంటారు. అదొకటి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. అందువలన ప్రతి ఒక్కరు సిమ్ చేంజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Please like, share and comment. Thank you.